తిరుపతి శుభమస్తు షాపింగ్ మాల్లో 2026 నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. తిరుపతి వివి మహల్ రోడ్డులో గల శుభమస్తు షాపింగ్ మాల్లో 2026 నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఆదివారం మధ్యాహ్నం నిర్వహించిన ఈ కార్యక్రమానికి city cable Krishnateja channel manager మరియు SRK city HD channel managing director Tiruttani Krishna Reddy ముఖ్య అతిథిగా హాజరై ఆవిష్కరించారు. ఈ సందర్భంగా తిరుత్తణి కృష్ణారెడ్డి మాట్లాడుతూ శుభమస్తు షాపింగ్ మాల్ నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. శుభమస్తు షాపింగ్ మాల్కు సకల శుభాలు కలగాలని ఆకాంక్షించారు. అలాగే city cable Krishnateja channel bureau chief U Rajeev Sharma మాట్లాడుతూ వస్త్ర వ్యాపార రంగంలో దిగ్గజంగా ఉన్న శుభమస్తు షాపింగ్ మాల్ యాజమాన్యం ట్రెండీ దుస్తులను ప్రజలకు ఎప్పటికప్పుడు అందించడంతో పాటు శుభమస్తు షాపింగ్ మాల్ యాజమాన్యం వారు సామాజిక సేవా దృక్పథం కూడా కనబరుస్తూ సేవలందిస్తున్నారని తెలిపారు. శుభమస్తు షాపింగ్ మాల్ మేనేజర్ మునిశంకర్ మాట్లాడుతూ క్రిస్మస్, నూతన సంవత్సరం, సంక్రాంతి పర్వదినాలను పురస్కరించుకుని మన్నికైన లేటెస్ట్ వస్త్రాలు అందుబాటులో ఉన్నాయని, అంతేకాకుండా పలు ఆఫర్లను వినియోగదారులు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. అనంతరం శుభమస్తు షాపింగ్ మాల్ కస్టమర్లకు 2026 ఆంగ్ల నూతన సంవత్సర క్యాలెండర్లను పంచిపెట్టారు.
ఓం నమో వెంకటేశాయ. శుభమస్తు షాపింగ్ మాల్ గారికి చాలా ధన్యవాదాలు. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కొత్తగా కొత్త క్యాలెండరు నా చేతుల మీద ఆవిష్కరించింది చాలా సంతోషంగా ఉంది. మరిన్ని కార్యక్రమాలు వీళ్ళు ముందుకు ఉండి జరిపించాల్సిందిగా కోరుతున్నాను. ఈ సంక్రాంతి క్రిస్మస్ సందర్భంగా 2 కార్లు కూడా బహుమతిగా లక్కీ డ్రా ఇవ్వడం జరుగుతుంది. రోజుకు ఒక స్కూటర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరిన్ని కార్యక్రమాలు చేయాల్సిన మరి శుభమస్తు షాపింగ్ మాల్ వాసు గారికి, అదేవిధంగా రవి గారికి, అదేవిధంగా మన తిరుపతి మేనేజరు మునిశంకర్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
శుభమస్తు షాపింగ్ మాల్ పేరులోనే శుభం ఉంది. ఆ శుభం ఎలా ఉందంటే మస్తుగా ఉంది, చాలా ఎక్కువగా ఉంది అని శుభమస్తు అని పేరు పెట్టడంతోనే తిరుపతిలో ప్రారంభించిన వెంటనే వస్త్ర రంగంలో ప్రజల ఆదరాభిమానాలు చూరగొంది శుభమస్తు షాపింగ్ మాల్. సామాజిక సేవా దృక్పథంలో కూడా భాగంగా దీని యజమాని బయ్య వాసు గారు హృద్రోగులకు గుండె సంబంధించినటువంటి చికిత్స మాత్రలు, అలాగే ప్రతిసారి గంగమ్మ జాతరకు అమ్మవారికి సారె సమర్పించేందుకు పట్టణ ప్రజలకు అందుబాటులో చీరలు, అలాగే మజ్జిగ చలివేంద్రాలు, ఎండాకాలంలో ఉపశమనం దిశగా సామాజిక బాధ్యతగా కూడా వారు వ్యవహరిస్తున్నారు. ఇవాళ ఆవిష్కరించినటువంటి 2026 క్యాలెండర్లో కేవలం కాలమాన పట్టికే కాకుండా రాశి ఫలాలు, శుభ సమయాలు ఇలాగ మొత్తం కూడా ఒక చిన్న సైజు పంచాంగాన్నే ఆవిష్కరించారు శుభమస్తు షాపింగ్ మాల్ వారు. భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు అనేకం చేసి ట్రెండీగా ఉండేటటువంటి వస్త్ర వ్యాపార రంగంలో ముందున్నటువంటి శుభమస్తు షాపింగ్ మాల్కు 2026 సంవత్సరం మరింత కలిసి రావాలని సిటీ కేబుల్ కృష్ణతేజ ఛానల్ తరపున మా మేనేజర్ తిరుత్తణి కృష్ణారెడ్డి గారు మేమందరం రావడం జరిగింది. శుభమస్తు షాపింగ్ మాల్ యాజమాన్యానికి బయ్యా వాసు గారికి, అలాగే రవి గారికి, మేనేజర్ మునిశంకర్ గారికి, రాజేష్ గారికి, తక్కినటువంటి యాజమాన్యానికి, సిబ్బందికి మా అందరి తరపున శుభాకాంక్షలు.
ప్రతి ఏడాది లాగానే ఈ ఏడాది కూడా 2026కి సంబంధించిన నూతన సంవత్సర క్యాలెండర్ని విడుదల చేయడం జరిగిందండి. ఈరోజు కృష్ణారెడ్డి గారు చీఫ్ గెస్ట్గా వచ్చేసి ఈ నూతన క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇంతలా ఆదరించి సక్సెస్ చేసిన ప్రతి ఒక్క ఖాతాదారుకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఖాతాదారుల కోసం సరికొత్త ఆఫర్లతో, సరికొత్త డిజైన్స్తో మీ ముందుకు తీసుకొచ్చింది శుభమస్తు స్పెషల్ కౌంటర్స్. కాబట్టి దయచేసి ఖాతాదారులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీ ఆదరాభిమానాలు మున్ముందు మాకు మీద ఉండేటట్టు చేయాలని కోరుకుంటున్నాము. అలాగే మీరు కొన్న కొనుగోలు పైన ప్రతి 1000 రూపాయల కొనుగోలు పైన ఒక లక్కీ డ్రా కూపన్ అనేది కారుకి సంబంధించి, బైక్కి సంబంధించి ఇవ్వడం జరుగుతుంది. ఈ 39 రోజులు ఏదైతే సంక్రాంతి వరకు మనము ఆఫర్స్ పెట్టున్నామో 39 రోజులకు ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క ఎలక్ట్రికల్ బైకు, అలాగే 2 పెద్ద పండుగలు 2 కార్లు అనే స్కీమ్ నడపడం జరుగుతుంది. ఈ విజేతలకి మనము ఎవరైతే లక్కీ డిప్ ద్వారా గెలిచారో వాళ్ళందరికీ కూడా బైక్స్, కార్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క పుర ప్రజలు, అలాగే మా ఖాతాదారులు ఎవరైతే ఉన్నారో అందరూ సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటూ, మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ 2026 సంవత్సరము మా యాజమాన్యానికి, మా సిబ్బందికి, అలాగే మా ఖాతాదారులకు విజయం కలగాలని, అలాగే సకల శుభాలు కలగాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.